ఓం నమో వెంకటేశాయ. ఓం నమః శివాయ. శ్రీమాత్రే నమః. చిత్రమైన ఈ జగత్తులో విచిత్రవంతమైనటువంటి బుద్ధిజీవికి భగవంతుడు ప్రసాదించిన అదృష్టతత్వం ఈ యొక్క అద్వితీయమైనటువంటి కరములు. అంటే శరీర ఆకృతిలో మనకి ఈ కరముల వలన విశేషకరమైనటువంటి ప్రభావం వస్తుంది. ఉదాహరణకి భగవంతుణ్ణి అర్చించాలంటే ఈ రెండు అరచేతులు కూడా ఒక చోటకి చేర్చి నమస్కారం చేసుకొని మనస్ఫూర్తిగా స్వామిని శరణాగత దీనార్థ పరిత్రాణపరాయణి సర్వస్యార్తి హరే దేవా నారాయణ నమోస్తుతే అంటూ ఆ స్వామిని అర్చించేటువంటి యోగం ఈ యొక్క చేతులకే పట్టింది. అలాగే భగవంతుని దగ్గరికి వెళ్ళాలి అనుకున్నప్పుడు ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద, నీ ఏడుకొండలవాడ నాయనా నేను నడిచి వస్తానని ఈ కాళ్లతోటి స్వామిని దర్శించడానికి నడిచి వెళ్ళటం ఆయన మనకు ప్రసాదించిన అదృష్టంగా చెప్పాలి. అసలు ఈ మానవ శరీరం అంతా కూడాను అద్వితీయమైనటువంటి ఆధ్యాత్మిక తత్వానికి నిదర్శనంగా ఎవరైతే భావిస్తారో అప్పుడే జీవనం, జీవితం సుసంపన్నమై వెలుగొందుతుంది అని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. అయితే మానవ జీవితానికి చుక్కానిలా పనిచేసేటువంటి ఈ హస్త సాముద్రికం అద్వితీయంగా ప్రతివారిని కూడాను నేనేంటి, నా జీవితం ఎలా ఉంటుంది, ఏ తీరులో నేను నడుచుకుంటే నాకు మంచి అదృష్టం కలుగుతుంది అనేటువంటి భావాల్ని కూడాను మనకు తెలియజేసేటువంటి అద్వితీయమైన శాస్త్రమే ఈ యొక్క హస్త సాముద్రికం. అరచేతిలో ప్రతివారు కూడాను అదృష్టవంతులుగా కావడానికి మీ యొక్క హస్తరీత్యా ఎవరి హస్తములు ఏ తీరున ఉంటే ఎటువంటి ఫలితాలు అత్యధికంగా కలగటానికి ఆస్కారం ఉందో చెప్పేటువంటి అద్వితీయమైనటువంటి ప్రభావాన్ని అందరికీ అందిస్తున్న అరచేతిలో అదృష్ట కార్యక్రమంలో మనం ఈనాడు వేళ్ల మధ్య సందులు ఖాళీలు గురించి తెలుసుకుంటున్నాం.
ప్రతి వాళ్ళకి కూడాను ఈ వేళ్ళు ఇలా చూసినప్పుడు ఈ వేళ్ల మధ్య ఖాళీలు గనక ఉన్నట్లయితే ఒక్కొక్క వేలికి ఒక్కొక్క వేలికి మధ్య ఖాళీ యొక్క ప్రభావం ఎంత దూరంలో ఉందో చూసి ఈ వేలుని మూడు రకాలుగా విభజన చేస్తాం. 1, 2, 3 పార్ట్లుగా ఉంటుంది కాబట్టి ఈ వేళ్ల సందుల్ని కూడాను ఆ విధంగానే గమనించి ఏ వేలి మధ్య ఎటువంటి ఖాళీ ఉన్నట్లయితే ఎట్లాంటి యోగం సిద్ధిస్తుంది అని చెప్పేసి అససాముద్రికవేత్తలంతా కూడా దీనిపైన కఠోరమైనటువంటి పరిశ్రమ చేసి కొన్ని విషయాల్ని మనకు తెలియజేశారు. ఆ విషయాల్ని మనం జాగ్రత్తగా పరిశీలన చేసినట్లయితే ఓహో, దీనిలో పరమార్థం ఇదా అని చెప్పేసి మనకి తెలుస్తుంది. వేళ్ళన్నీ కూడా ఈ విధంగా కనుక ఉన్నట్లయితే, ఈ వేళ్ల మధ్య సందులు కనుక లేకుండా ఉన్నట్లయితే, అంటే చేతి నాలుగు వేళ్ళు కూడా దగ్గరికి చేర్చాలి. ఇలా వేళ్ల మధ్య కనుక సందులు గనక లేకుండా ఉన్నట్లయితే జాతకుడు క్లుప్తంగా అవసరానికి మాత్రమే వ్యయ తత్వంలో ఉంటాడు. అంటే ఆచి తూచి అడుగు ముందుకు వేస్తూ జీవన గమనాన్ని చక్కగా నిర్వర్తించగలిగిన వాడుగా ఉంటాడు, పొదుపరిగా ఉంటాడు, అవసరానికి మాత్రమే ఖర్చు చేసేవాడుగా ఉంటాడు. ఇటు ఆరోగ్యాన్ని అటు కుటుంబాన్ని అందరినీ చూసుకుంటూ చక్కగా ఆయన యొక్క బాధ్యతల్ని నెరవేర్చేటువంటి వ్యక్తిత్వ లక్షణం కలిగిన వాడుగా ఉంటాడు సుమా అని చెప్పేసి మనకు శాస్త్రం తెలియజేస్తోంది. ఈ చేతి వేళ్ల మధ్య ఈ నాలుగు వేళ్ళు కూడాను సందు గనక లేకుండా ఉంటే ఆ వ్యక్తి చాలా చక్కటి యోగవంతమైన జీవితాన్ని గడుపుతాడు సుమా. ఇది మనం వేళ్లలో దాగిన లక్షణరీత్యా తెలుసుకున్నటువంటి ముఖ్య సూత్ర ప్రాతిపదిక. మరికొన్ని ముఖ్య విషయాలు రేపటి అరచేతిలో అదృష్టం కార్యక్రమంలో తెలుసుకుందామా? సర్వే జనా సుఖినో భవంతు.